హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఈరోజైతే మీ అందరికీ కూడా ఒక అద్భుతమైన విషయం గురించి తెలియచేయాలి అనుకుంటున్నాను. మీరు కోరుకున్న వ్యక్తి కావచ్చు, ప్రేమించిన వ్యక్తి కావచ్చు, లేదా భార్య భర్తల కావచ్చు, ఇలా విడిపోయిన వారు ఎవరైనా కూడా ఈ పరిహారాన్ని అయితే చేయవచ్చండి. ఒక్క రూపాయి ఖర్చు లేకుండానే ఎలా చేయాలో ఈ వీడియోలో క్లియర్గా తెలియచేస్తాను. రాత్రి సమయంలో మీరు ఈ పరిహారాన్ని చేసి నిద్రించినట్లయితే తెల్లవారేసరికే ఎంతటి కొమ్ములు తిరిగిన వ్యక్తి అయినా సరే ఖచ్చితంగా మీ కళ్ళ ముందుకు వచ్చి తీరుతారనమాట. అంతటి పవర్ఫుల్ కలిగినటువంటి ఒక మంత్రాన్ని, పరిహారాన్ని మీకు తెలియజేయబోతూ ఉన్నాను. ఎలా చేయాలి, ఏం చేయాలి అనేది వీడియోలో క్లియర్గా తెలుసుకుందాము. వీడియో అయితే ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. మీరిచ్చే లైక్ అనేది మన వీడియోకి బూస్టప్ అవుతుందండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరిన్ని మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వస్తానండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళే ముందుగా ఇంకొక చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, చాలామంది భార్యాభర్తలు విడిపోయి ఎన్నో సంవత్సరాలుగా కలుసుకోవటానికి ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళందరికీ మాకు తెలిసిన ఒక గురువు గారు ఉన్నారండి. భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, ప్రేమ సమస్యలు, తోడికోడళ్ళు, అన్నతమ్ములు లేదా నమ్మిన వ్యక్తి మోసం చేయటం, విద్య, ఉద్యోగం, విదేశీయానం, ఇలా మరెన్నో విషయాల గురించి, ప్రతి మనిషి జీవితంలో వచ్చే ప్రతి సమస్య గురించి కూడా చక్కని పరిష్కారాన్ని అయితే తెలియచేస్తారండి. మన గురువుగారి ఫోన్ నెంబర్ వచ్చి double eight nine seven double seven six four double four. మన గురువుగారు వశీకరణ స్పెషలిస్ట్ అండి. మీ మీద మీకు తెలియకుండా జరిగినటువంటి ఎలాంటి చెడు ప్రయోగాల గురించి అయినా కూడా తెలియచేస్తారు. నమ్మకంతో ఒక్కసారి కాల్ చేశారంటే కూర్చున్న చోట నుంచి కదలకుండా మీ సమస్యకు పరిష్కారాన్ని అయితే తెలుసుకోవచ్చు అన్నమాట. మీ అందరికీ ఉపయోగపడాలనే ఈ విషయం చెప్పడం జరుగుతుందండి. అలాగే వీడియోలోకి వెళ్ళిపోదాము. అయితే చాలామంది ప్రస్తుతం ఉన్న కాలంలో భార్యాభర్తలు అవగాహన లేక కానీ, లేదా చిన్న వయసులో పెళ్ళిళ్ళు జరగటం వలన కానీ, ఇలా ఎలాంటి సమస్య వలనైనా కూడా విడిపోయి దూరంగా బ్రతుకుతూ ఉన్నారు. కానీ వారు తెలుసుకొని వారి జీవితాన్ని మళ్ళీ తిరిగి మొదలు పెట్టాలి అంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో అహం అనేది చాలామందికి అడ్డం వస్తుంది. అలా అవన్నీ తొలగించుకొని కలిసి ఎలా బ్రతకాలి, ఇది ప్రేమించిన వారు కావచ్చు, భార్యాభర్తలు కావచ్చు, ఇట్లా ఒకరికి ఒకరు తెలిసిన వారై ఉండాలండి ఈ పరిహారాన్ని చేయటానికి. అలాగే మీరు వేరే వ్యక్తి చెడు కోసం కాకుండా మీ భార్యాభర్తల సంబంధం నిలబడటం కోసం అయితే మాత్రమే చేయండి. అలాంటి సమయాల్లో మాత్రమే ఇది పనిచేస్తుందనమాట. దానికోసం మీరు ఏం చేస్తారంటే కనుక సాయంత్రం పూట అంటే రాత్రిపూట మీరు భోజనం అది చేసి ఇంకా నిద్రకు ఉపక్రమిస్తాము అనుకున్న సమయంలో ఈ పరిహారాన్ని చేయండి. దీన్ని మీరు మీ యొక్క అరికాలులో రాయవలసి ఉంటుందన్నమాట.
మనకి చాలామందికి తెలియదండి. ప్రకా పూర్ వీటిల్లో ఎడమ కాలిపైన అయితే మాత్రం ఖచ్చితంగా మీరు పేరు అనేది రాయవలసి ఉంటుంది. మీకు వీడియోలో చూపించేటప్పుడు అర్థమవుతుందో లేదోనండి. ఎడమ కాలిపైన పేరు రాసుకోండి, కుడి కాలు పైన మంత్రాన్ని రాసుకోండి. ముందుగా ఏం చేస్తారంటే పేరు రాసిన తరువాత ఆ పేరుని ఏడు సార్లు జపించండి. అంటే ఆ వ్యక్తి పేరుని ఏడు సార్లు మీరు మనసులో అనుకోండి. ఇలా పేరు రాసుకునేటప్పుడు, మనసు మంత్రం రాసుకునేటప్పుడు మీ మనసులో ఉన్న సంకల్పాన్ని గట్టిగా చెప్పుకోండి. తిరిగి మేము కలిసి ఉండాలి, మా మధ్య వచ్చినటువంటి గొడవలు విభేదాలు అన్నీ తొలగిపోవాలి, ఎప్పటిలాగా సంతోషంగా అన్యోన్యంగా ఉండాలి, మా పిల్లల కోసం మా కుటుంబం కోసం మేము తొందరగా కలవాలి. ఇట్లా భార్యాభర్తలు కావచ్చు లేదా విడిపోయిన వారు కావచ్చు, ఎవరైనా సరే మీకున్నటువంటి వారి పట్ల మీకున్న ప్రేమని తెలియచేస్తూ మీరు ఈ పరిహారాన్ని చేసుకోండి. సంకల్పం గట్టిగా ఉంటే క్షణాల్లో పని అనేది జరిగిపోతుందన్నమాట. ఇది ఈ పరిహారాన్ని ఎవరైనా ఏ సందర్భంలో ఉన్నా కూడా చేయవచ్చండి. ఒక్క పూట అటు ఇటు కావచ్చు. దీనిని రోజు రాసుకోవటం వలన తప్పైతే ఏమీ లేదండి. మీకు ఇందులో రూపాయి ఖర్చు అనేది కూడా లేదన్నమాట. ఎడమ కాలు పైన మీరు ముందుగా ఆ వ్యక్తి పేరుని రాయండి. అలాగే కుడి కాలు పైన మంత్రాన్ని రాయండి. మంత్రం ఏమిటి అనేది స్క్రీన్ పైన ఇస్తానండి, తప్పులు అనేది పోకుండా రాసుకోండి. ధూమవస్య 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 ధూమవస్య. మీరు క్లియర్గా గమనించండి, ఏ కాలు పైన ఏమి రాయాలి అనేది నేను వీడియోలో క్లియర్గా తెలియచేస్తూ ఉన్నాను. గమనించి అలాగే రాయండి. పొరపాట్లుగా అటు ఇటు తప్పులు అనేది రాసుకోవద్దండి. ఇలా రాసిన తర్వాత ఏం చేస్తారంటే ముందుగా పేరు రాసినప్పుడు పేరునైతే ఏడు సార్లు మనసులో తలుచుకోండి. తరువాత మంత్రాన్ని అయితే మాత్రం ముప్పై మూడు సార్లు ఖచ్చితంగా తలుసు మంత్రాన్ని జపించాలన్నమాట. ఇలా జపించిన తరువాత మీరిద్దరూ కలిసి ఉండాలని సంకల్పం చెప్పుకొని ఇంకా నిద్రకి ఉపక్రమించవచ్చు. ఈ విధంగా కనుక మీరు ప్రతిరోజు చేశారంటే మీరు ఎవరినైతే ఇష్టపడుతున్నారో, ఎవరికైతే దూరంగా ఉన్నారో ఆ వ్యక్తి మీకు ఉదయానికల్లా ఖచ్చితంగా ఏదో ఒక రకంగా, అంటే మీకు ఫోన్ కాంటాక్ట్ ద్వారా కానీ డైరెక్ట్గా కానీ మీ దగ్గరికి రావటం అనేది జరుగుతుంది. అయితే మీరు ఈ పరిహారాన్ని నమ్మకముతో చేయాలండి. అప్పుడే మీ సంకల్పం అనేది గట్టి బలంతో ముందుకు వెళుతుంది, మీ కోరిక అనేది తీరుతుందనమాట. చూసాము ఏమైంది చేస్తే అనుకోకుండా ఖచ్చితంగా మేము తిరిగి కలుస్తాము అనేటువంటి నమ్మకముతో సంకల్పముతో మీరు ముందుకు వెళుతూ ఈ మంత్రాన్ని, ఈ యొక్క పేరుని రాసుకొని జపించిన తరువాత మంత్రం ముప్పై మూడు సార్లు, పేరైతే కనుక ఏడు సార్లు జపించండి. మీ యొక్క కోరిక అనేది తిరుగుతుంది తీరుతుంది. ఆ వ్యక్తి మిమ్మల్ని వెతుక్కుంటూ మీ ఇంటికైతే వస్తారనమాట. మీకు ఫోన్ కాల్ అయినా కూడా తెల్లవారేసరికే వస్తుంది. ప్రతి ఒక్కరి కోరిక.